హలో అండి, మేమైతే మా బావగారు వాళ్ళ ఇంటికి బయలుదేరాము. మావయ్య వాళ్ళ అబ్బాయి అనమాట. పెద్దక్క, చిన్నక్క, నేను కలిసి వెళ్తున్నాం. వాళ్ళ ఇంటికి అయితే మేము స్వీట్స్ పట్టుకొని వెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళేసరికి అయితే వాళ్ళైతే ఇల్లు అయితే మారిపోయారు. ఆ ఇల్లు అయితే ఎక్కడనేది మేము కాసేపు వెతికాము. ఇంత ముందు ఇల్లు అయితే మా అక్కకైతే తెలుసు, ఇప్పుడు ఇల్లు అయితే తెలియదు. మా బావగారికి ఫోన్ చేస్తే ఆ ఇల్లు ఎక్కడనేది తెలిసింది. ఈ వీధి చివరిలో వాళ్ళు ఉంటున్నారనేసి తెలిసింది. మేము వెళ్ళేసరికి అయితే మా అక్క అయితే మా కోసం ఎదురు చూస్తున్నారు. చూస్తున్నారుగా, ఈవిడే మా అక్క, మా బావగారు వాళ్ళ ఆవిడ. వీళ్ళైతే పై ఫ్లోర్లో ఉంటారు. ఈ అమ్మాయి అయితే వాళ్ళ అమ్మాయి, పాప బాబును వాళ్ళకి. మేము వెళ్ళేసరికి మా అక్క అయితే బూర్లు, గారెలు, పకోడీ కూడా పెట్టేశారు. కాసేపు సరదాగా అయితే మాట్లాడుకున్నాం. మేము పట్టుకెళ్ళిన పువ్వులు అయితే అమ్మాయికి పెట్టి, పట్టుకెళ్ళిన స్వీట్స్ కూడా పెట్టాము. ఇంకా బయలుదేరిపోయాం అనమాట. ఇదైతే వాళ్ళ వీధి. ఇల్లు అయితే చూసారా ఎంత పెద్ద ఇల్లులో, రోడ్డు అయితే చాలా చిన్నది కదా సిటీలో. ఇంకా.